Welcome back my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసరికి కాలీఫ్లవర్ బోండా మేము ఏ విధంగా చేస్తామో ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. కాలీఫ్లవర్ బోండా ఈ వీడియో చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నేను చేసే ప్రతి వీడియో మీకు నోటి నోటిఫికేషన్లో వస్తుంది. Please subscribe. వీడియోకి వెళ్ళిపో వీడియోలోకి వెళ్దాం. చూసారు కదా, కాలీఫ్లవర్ పెద్దది ఒకటి సన్నది ఒకటి తీసుకున్నాం. తీసుకొని దీన్ని ముక్కలు ముక్కలు కోసుకో ముక్కలుగా దీన్ని కోసుకోవాలి. చాలా లాముగా ఉండకూడదు, సన్న సన్న ముక్కలుగా చేసుకోవాలి. అందుకే ముక్కలు చేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ ఎగ్ బోండా, ఇది ఎగ్ పకోడా, ఎగ్ బోండా అనొచ్చు. ఇలా కాలీఫ్లవర్ తోటి ఇలా ఎగ్ పకోడా చేసుకుంటే బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఊరిని ఇంకా తెచ్చినాము ఇది ఈరోజు, అందుకే ఫ్రెష్గా ఉంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ విడివిడిగా చేసుకున్నాం చేసుకున్నాను. దీన్ని సన్న సన్నగా చేసుకున్నాను. ఇవంతా ఒక ఒక తప్పిలు తీసుకొని అందులో వాటిలో వేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని మనకి ఒక మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒక కొలతలతో మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. నిండుగా కాలీఫ్లవర్ అంతా మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకొని అంతా కలుపుకొని పొయ్యి వెలిగించుకొని పొయ్యి ముందే పట్టుకో పెట్టుకోవాలి. చూసారు కదా, బాగా ఉడికి పది నిమిషాలు ఉడికించాలి. పది పదహైదు నిమిషాలు ఉడికించాలి. ఉడికించిన తర్వాత చూశారు కదా, ఎందుకు ఉడికించాలంటే ఉడికిస్తే బాగా మెత్తగా అవుతాయి. వాటిలో ఏమన్నా క్రిములు అన్నీ ఇలా బాగా కడుక్కోవాలి. ఒక నాలుగైదు సార్లు బాగా కడుక్కుంటే వాటిలో ఉన్న గలీజ్ అంతా వెళ్ళిపోతుంది. అందుకని బాగా పసుపు ఉప్పు వేసుకొని పది పదిహేను నిమిషాలు బాగా ఉడకబెట్టుకున్నాం. బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకుంటే నీట్గా ఉంటుంది. అందువల్ల నేను అయితే నాలుగైదు సార్లు శుభ్రం చేసుకొని వాటర్లో కడుక్కొని బాగా వాటర్ అంతా ఫుల్ ఉంచేసుకున్నాను. ఒక నాలుగైదు సార్లు కదా బాగా కడుక్కొనేసినాను. కడుక్కున్న తర్వాత చూశారు కదా, ఈ విధంగా బాగా ఫ్రెష్గా చేసుకున్నాను. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని వాటిలోకి వేసుకున్నాను. అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటికి వేయాల్సిన పదార్థాలన్నీ వేసి చూపిస్తాను. చూశారు కదా, అన్నీ ఉడకబెడితే ఇన్ని అయినాయి. ఇప్పుడు వచ్చేసి మనము ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత చికెన్ కబాబ్ పౌడరు అది కూడా ఒక రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. చూసారు కదా, అది కూడా రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత కారం పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత మనం ఫస్ట్నే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. తర్వాత వచ్చేసి శనగపిండి అది మూడు నాలుగు టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత తర్వాత గుడ్డు ఒకటి కొట్టి వేసుకోవాలి. కోడిగుడ్డు ఒకటి కొట్టేసుకున్నాం కదా, కొట్టేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. మొత్తం మిక్స్ మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్ని అన్నీ కలిసేటట్లా మొత్తం కలుపుకోవాలి.
మొత్తం పౌడర్ గీడర్ అంతా బాగా కలిసేటట్లు. వాటర్ గిట్ట ఏం వేసుకోకూడదు. మొత్తం కోడిగుడ్డు వేసినాం కాబట్టి బాగా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకుంటే కొంచెం నీరు నీరుగా ఉంటుంది, బాగా మెత్తగా. బాగా కలుపుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత ఈ విధంగా వచ్చింది. ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక బాండ్లీ పెట్టుకోవాలి పొయ్యి మీద. పెట్టుకొని ఆయిల్ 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 అంటున్నారు, ఇది ఏం ఆయిల్ అనుకుంటున్నారు కదా, ఇది వేరుశనగ ఆయిల్. ఆయిల్ వేసుకొని బాగా పెనుము బాండ్లీ బాగా వేడెత్తిన తర్వాత ఇలా పకోడా ఇలా వేసుకోవాలి. కాలీఫ్లవర్ పకోడా, ఎగ్ పకోడా ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, బాగా ఉడుకుతుంది. బాగా ఉడికిన తర్వాత ప్లేట్లో వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారు కదా, బాగా ఉడికింది. ఉడికిన తర్వాత మొత్తం అంతా ఒక ప్లేట్లో ఎత్తేసుకోవాలి. చూసారు కదా, కాలీఫ్లవర్ పకోడా ఈ విధంగా ఎంత బాగుందో చూసారు కదా. కాలీఫ్లవర్ పకోడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది ఎలా ఉందో తిని చెప్తాను మీకు, టేస్ట్ ఎలా విధంగా ఉంది, ఏ విధంగా ఉందో. చూశారు కదా, చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. తింటా ఉంటే బొమ్మ బ్లాక్ బస్టర్ అదిరిపోయింది. బాబ్బా చాలా టేస్ట్గా ఉంది. ఏమి టేస్ట్ రా నాయనా, ఎక్సలెంట్గా ఉంది. ఈ వీడియో నచ్చినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్.